2002 సరస్వతి విద్యానిలయం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు మనం ఇక్కడ సూర్యాపేటలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఎంతో అపూర్వమైన అద్భుతమైన గురు పౌర్ణమి దినోత్సవం రోజు చేసుకోవడం ఇంకా ఆనందదాయకమైన విషయం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సరస్వతి విద్యానిలయం గురువులకు, అలాగే మా విద్యార్థిని విద్యార్థులకు కృతజ్ఞతలు.
అది చెప్పురా, ఒకటి కూర్చొని చెప్పేసి, కానీ కూర్చొని చెప్పేసి.
విద్యార్థులకు, ఇప్పుడు మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈ గెట్ టుగెదర్ రీయూనియన్ సందర్భంగా ఈరోజు ఇలా 22 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే రోజు అనుకోకుండా గురు పౌర్ణమి రోజు మేము ప్లాన్ చేసుకోవడం, మా గురువులను మేము ఇన్నాళ్ళకి కలవడం చాలా సంతోషంగా ఉంది. మా టీచర్స్ మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అలాంటి గురువులను ఈరోజు ముఖాముఖి కలిసి మాట్లాడుతున్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. Thank you. ఈ క్రమశిక్షణ పెట్టడం కోసం దేవుళ్ళు నిజంగా మాకు టీచర్స్ లాగా వచ్చారు. వాళ్ళ కళ్ళతో మమ్మల్ని క్రమశిక్షణలో కరెక్ట్ చేశారు. అలాంటి గురువులకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాము.
లో చదువుకున్నటువంటి 2001-2 10th class batch విద్యార్థులు సుమారుగా 22 సంవత్సరాల తర్వాత ఆత్మీయ సమ్మేళనం చేస్తూ గురువులను ఆహ్వానించి తోటి విద్యార్థులు ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను సమీకరించి ఇంతటి ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించి గురువుల ఆశీర్వాదం పొందుతూ వాళ్ళ యొక్క అనుభవాలను పంచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు విద్యార్థులకు శుభాకాంక్షలు, అభినందనలు, శుభాశీస్సులు.
మళ్ళీ పరీక్ష పెడతారు పాపం.
All of you. నా ఇక్కడ చూడండి అమ్మ ఒకసారి. Okay, thank you.